హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్లో చెప్పండి. కర్రీ ఏం లేదండి, ఏం లేదు ఇంట్లో అనేసి ఒక రెండు దోసకాయలు ఉంటే పచ్చడి ముక్కలు చేద్దాం అనేసి అనుకుంటున్నా. పచ్చడి ముక్కలు నేను ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో చెప్పండి. ఫస్ట్ ఒక దోసకాయని తీసుకొని దాన్ని అంతా పీల్ చేసేయాలి, అంతా ఒలుసుకోవాలి, పొట్టు అంతా చేసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మీ ఇష్టం, పెద్ద కట్ చేసుకున్నా లేదు, నేనైతే కొంచెం చిన్న కట్ చేసుకున్నా. కట్ చేసేసి దాంట్లో సరిపోని పచ్చిమిర్చి తీసుకున్నా. పచ్చిమిర్చి మెత్తగా దంచేసాక అది చిన్న రోలుగా చిన్న చిన్న కొన్ని కొన్ని వేసేసి కొంచెం దాంట్లో మ్యాష్ చేస్తాను. పచ్చిమిర్చిలో దోసకాయలు అనేసి కొంచెం అట్లా అచ్చపచ్చలుగా దంచుతున్నా. దంచేసి తీసి తాలింపు పెట్టేసుకోవడమే. నేను ఇంతే సింపుల్గా చేస్తాను. మీరు ఎలా చేస్తారు, మీరు ఏమేమి వేస్తారు అందులో, ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది మీరు చెప్పండి. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తాను. అంతా కలుపుకున్నాను నేను. దాంట్లో కలవట్ల పెద్ద రోలు అయితే కలుస్తుంది, చిన్న రోలు కండి కలవలేదు. అందుకనేసి పచ్చిమిర్చి ఇందులో దోసకాయ ముక్కలు వేసేసి కలిపేసిన. ఒక కళాయి పెట్టుకొనేసి దాంట్లో కొంచెం ఆయిల్, తాలింపుకి ఎండుమిర్చి, తాలింపు గింజలు, జీలకర్ర, కొన్ని ఆనియన్స్ వేసేసి కొంచెం తిప్పుకున్నా. తిప్పేసాక కరివేపాకు వేసిన. ఉత్తిగా పచ్చడి ముక్కలు కూడా అలా కూడా తింటారండి కొంతమంది. నేనైతే తాలింపు వేస్తున్నా. అట్లా తొక్కి తొక్కి తింటారు తాలింపు వేసుకోకుండా. అప్పుడు అమ్మ వాళ్ళ టైంలో అలానే తినేసారు. ఇప్పుడు అన్నీ తాలింపులు అనేసి ఇప్పుడు ట్రెండ్ మారిందిగా. అందులో వేసి కొంచెం పసుపు వేసా. పసుపు వేసి ఆ ముక్కలు వేసేసి ముక్కలల్లా సాల్ట్ వేసిన. సాల్ట్ వేసి ఒక్క నిమిషం, పచ్చడి ముక్కలుగా పచ్చి పచ్చిగా ఉండాలిగా, ఒక్కటే నిమిషం ఉంచేసి గ్యాస్ ఆఫ్.